అండ్ ఇంకొకటి ఇది జిమ్ కోచ్ అన్నారు కదా!
అది కష్టం.
ఇప్పుడు చాలా మంది ఫీమేల్స్ ఏంటంటే జిమ్ చేయరు. అంటే ఇప్పుడు ఆహ్, ఎడ్యుకేటెడ్‌గా ఉండి ఇప్పుడు ఎళ్తున్నారు చాలా మంది.
అవును.
కంపల్సరీ నీడ్ అంటారా ఫీమేల్స్‌కి ఎవరికైనా ఫిట్‌నెస్ అనేది?
నీడ్ అంటే నీడే అది.
హ్మ్.
ఎందుకంటే ఇప్పుడు అరే ఇంట్లో ఉన్న వాళ్ళైతే ఫీల్ అవుతారు.
హ్మ్.
అరే! నేను ఇంట్లో ఉండి ఇంత లావైపోతున్నాను. ఎలా ఎక్కడికెళ్ళాలి? ఏ జిమ్‌కెళ్ళినా గాని బాయ్సే ఉంటారు. వాళ్ళని చూస్తూ మనం చేయలేమని.
హ్మ్.
అలా అంటారు కానీ చాలా మట్టుకి ఇప్పుడు వుమెన్స్ జిమ్స్ కూడా చాలా ఉన్నాయి.
హ్మ్.
అలా ఫీల్ అవుతున్న వాళ్ళు మనం వుమెన్స్ జిమ్స్‌కి కూడా వెళ్లి జాయిన్ అవ్వచ్చు.
ఆహా! జాయిన్ అవ్వచ్చు. కానీ ఫిట్‌నెస్ కంపల్సరీ మ్యాండేటరీ అంటారా? స్ట్రెంత్ ఫీమేల్స్‌కి?
స్ట్రెంత్ ఇప్పుడు మనము ఎక్కడికన్నా ఈ నైట్ టైమ్‌లో ఏదన్నా జర్నీ చేస్తున్నా గాని, ఇప్పుడు వాడిని ఒక దెబ్బ కొట్టాలి అన్నా కానీ మనకైతే స్ట్రెంత్ ఉండాల్సిందే కంపల్సరీ.
హ్మ్. హ్మ్.
ఇప్పుడు బాయ్స్ ముందైతే వాడు ఒకటేసినా గాని మనకంత ఉండదు రిటర్న్ ఇచ్చేంత.
హ్మ్.
వాడు చెయ్యి పట్టిండంటే మనం ఆగిపోతాం అక్కడికే.
హ్మ్.
బట్ మన సేఫ్టీ కోసం ఇదంతా ఉంటే బెటర్.
హ్మ్. ఇప్పుడు జిమ్ చేసే వాళ్ళకంటే జిమ్ చేయని వాళ్ళ దగ్గర ఎక్కువ బలం ఉంటుందా? చేసే వాళ్ళ దగ్గర ఎక్కువ బలం ఉంటుందా?
అలా ఏమి ఉండదు. చేసినా, చేయకున్నా ఓకే.
<coughs> ఆ!
అలా అనుకుంటే ఇంకా పల్లెటూరులో ఉంటారు. వాళ్ళ దగ్గర ఎక్కువుంటది.
బలం. వాళ్ళు ఎక్కువ పని చేస్తారు గదా!
ఆ!
వీళ్ళు ఏసీలలో కూర్చొని తింటారు.
ఎప్పుడు పనిలోనే ఉంటారు కదా!
ఆ! ఇక్కడ హైదరాబాద్‌లో ఉండేవాళ్ళు ఏసీలో ప కూర్చొని తింటారు. ఎక్కడ బలం వచ్చిద్ది? ఫ్యాట్ పెరుగుద్ది.
ఇదైతే డెఫినిట్‌గా ఇంకా రైట్ అనే చెప్పొచ్చు.
హ్మ్.
నేనెళ్తున్నా ఇప్పుడు జిమ్‌లో అయితే ఒక్క మినిట్ అసలు ఇలా ఏసీ ఆఫ్ చేసామంటే అరుస్తా ఉంటారు.
హ్మ్.
ఏసీ లేదా? ఏసీ లేదా? అని.
హ్మ్.
కానీ మనం జిమ్ చేస్తున్న అసలు ఏ వర్కౌట్ చేస్తూ ఉన్నా గాని స్వెట్ అనేది బయటికెళ్తేనే కదా!
హ్మ్.
అది వెళ్ళకుండా అలానే ఏసీలో ఉంటే స్వెట్ ఏమొస్తది? మనం ఏం వెయిట్ లాస్ అవుతాం?
హ్మ్.
చాలా మట్టుకి మనకి హెల్త్ ఇష్యూస్ ఉన్నా కానీ మనం వర్కౌట్ చేస్తే తగ్గే అవకాశం ఉంటుంది.
ఓకే. సో, క్యూర్ అయిపోతాయి హెల్త్ ఇష్యూస్.
ఆ!
మెంటల్ ప్రెషర్ కూడా పెరిగి కొంచెం ఆలోచన విధానం ప్రాసెస్ కూడా కాన్సంట్రేషన్ ఎక్కువైతదేమో.
చాలా మటుకు. చాలా. చాలా. ఇప్పుడు మనం ఇంట్లో <chuckles>
నీకు అట్లనే వచ్చినట్టుంది. స్పోర్ట్స్‌లోకి దునికే ఇదంతా ఇట్లా అయిపోయిందేమో అనిపిస్తుంది గజిబిజి అంతా. అమ్మో!
స్పోర్ట్స్ అంటే అది చిన్నప్పటి నుంచే ఇంకా నేను స్పోర్ట్ స్పోర్ట్సే కాబట్టి
అసలు నేను ఎన్ని ఇంటర్వ్యూలు చేసినా గాని ఇంత అజ్జకారి పిల్లని నేనేడ చూడలేదయ్యా నాయనా, నిజంగా చెప్తున్నా.
<laughs>
ఇంత మొండేంట్రా బాబు! ఇంత మొండి ఎలా?
అదే చెప్పా గదా ఇందాక.
మీ నాన్న వల్లే నువ్వు ఇంత మొండిగా తయారయ్యావు. మీ నాన్నతో నేను మాట్లాడతాను.
మాట్లాడండి.
ఆ!
మా డ్యాడీ గూడా ఈవెన్ నేను ఏది చేసినా గాని రైట్ అనే చెప్తారు.
ఏంటసలు?
మీరు ఏది మాట్లాడినా మా పప్పీ గదా! తనిష్టం ఉన్నట్టు చేసుకుంటదిలే. తను ఏది చేసినా రైటే అంటారు.
అదే మీ ఇంట్లో మగ పిల్లల్ని కూడా అదే అనొచ్చు కదా! ఆడపిల్లల్ని ఎందుకు అంటున్నారనేది నా డౌట్.
నేను వాడిలాగా అమ్మాయిలతోని, అబ్బాయిలతోని తిరగట్లేదు గదా!
<laughs>
నాకు తిరగడానికి టైం కూడా ఉండదు ఫస్ట్ ఆఫ్ ఆల్.
అవును.
నాకుండేది సండే.
హ్మ్.
ఆ సండే కూడా నేను ట్వెల్వ్ వన్‌కి లేస్తాను.
హ్మ్.
ఎందుకంటే డైలీ టైర్డ్ అయిపోతాను. నైన్ లెవెన్‌కి అలా పడుకుంటాను.
హ్మ్.
ఇక తమ్ముడు నాతో పాటే ఉంటాడు. హయత్ నగర్‌లో బీటెక్ చేస్తున్నాడు. నాతో పాటే ఉంటాడు.
హ్మ్.
మార్నింగ్ అంటే నేను కుక్ చేస్తాను.
హ్మ్.
నైట్ అంటే వాడే చేసేస్తాడు. ఒక చపాతీలు మాత్రమే నా కోసం ఉంచుతాడు.
హ్మ్.
కర్రీ, రైస్ అంతా వాడే చేసేస్తాడు.
ఓకే.
మళ్ళీ రీసెంట్‌గా వాడికి అపెండిక్స్ అయింది. వన్ మంత్ బ్యాక్. మంచిగున్న వాడికి అన్నీ అయితున్నాయి.
హ్మ్.
పర్లేదులే. ఇప్పుడు మీ లాస్ట్ అండ్ ఫైనల్ నేను అడుగుతున్నాను మీ పెద్ద తమ్ముడు గురించి. వస్తే యాక్సెప్ట్ చేయమంటారా?
చెయ్యను.
మనసు మారదంటారా? అసలు ఒకసారి కాకపోయినా ఒకసారైనా ప్రేమ రావట్లేదా మీ తమ్ముడి మీద?
ఏడుస్తాను చాలా. ప్రేమ ఏముంది? ఈవెన్ దో మార్నింగ్ కూడా నేను స్టేటస్ పెట్టేసాను.
హ్మ్.
వాడి పేరు చెప్తేనే నాకు ఏడుపొచ్చేస్తుంది.
ఏం పేరు మీ తమ్ముడి పేరు?
అఖిలేష్.
ఓహ్! అయ్యా! అఖిలేష్ ఏందయ్యా ఈ గోస?
మా డ్యాడీ సపోర్ట్ ఇప్పటికి చెప్తున్నాడు.
పెళ్లి
వదిలేసి వచ్చేసేయరా.
హ్మ్.
అమ్మ ఇప్పుడు వదిలేసి వ
ఇప్పుడు పెళ్లి చేసుకున్నారు గదా! ఇప్పుడెలా వదిలేసి వచ్చేస్తారు?
ఇప్పుడు ఇప్పుడు అంటే వాళ్ళ మమ్మీతో చెప్పు.
హ్మ్. హ్మ్.
నువ్వు ఉంటా అంటే నీది నువ్వు ఉండు.
హ్మ్.
ఇంటి జోలికి రాకు, నా పరువు తీయకు అన్నట్టు.
హ్మ్. అమ్మో! కానీ కొంచెం ఎంతైనా పల్లెటూర్లలో ఇవన్నీ ఆలోచించాలి గదా! పరువు, ప్రతిష్ట, ప్రత్యేకత. హైదరాబాద్‌లో అయితే అంత ప పట్టించుకోరు.
సిటీలో అయితే ఆలోచించరు. బట్ పల్లెటూరులో కంపల్సరీ ఆలోచించాల్సిందే.
హ్మ్.
ఇప్పుడు మనం పది మందికి చెప్పేవాళ్ళము మన ఇంట్లోనే అవుతే ఎలా ఉంటది?
హ్మ్. ఇంకొకటి ఇన్‌స్టాగ్రామ్‌లో ఈ మధ్య కాలంలో చాలా మంది ఆహ్, పిచ్చి పిచ్చి బట్టలేసుకొని గూడా చేస్తున్నారు. సో, దాని మీద మీ ఒపీనియన్ ఏంటి?
ఒపీనియన్ అంటే పిచ్చి పిచ్చి బట్టలంటే అది వేసుకునే దాంట్లో ఉంటుంది.
హ్మ్.
ఈవెన్ దో వెస్టర్న్ డ్రెసెస్ నేను వేసుకుంటాను.
హ్మ్.
బట్ మరీ అంత కాదు.
హ్మ్.
ఫస్ట్‌లో అంటే చిన్నప్పటి నుంచి ఇంకా అబ్బాయిలాగానే పెంచినారు నన్ను.
హ్మ్.
మేము ముగ్గురం అక్క చెల్లెలం. నేను చిన్నదాన్ని సిస్టర్స్‌లో.
హ్మ్. హ్మ్.
తర్వాత ఇద్దరు తమ్ముళ్ళు.
హ్మ్.
సో, ఇంకా అప్పటినుంచి నన్ను ఒక అబ్బాయిలాగానే పెంచినారు.
హ్మ్.
ఈవెన్ నేను వేసుకుంటాను. బట్ మరీ అంతలా కాదు.
హ్మ్.
బయట వేసుకోను. ఇంట్లో వేసుకుంటాను.
హ్మ్.
ఈవెన్ నేను ఏసుకున్న డ్రెసెస్ ఇన్‌స్టాలో పోస్ట్ చేసినా కానీ, అది ఇంట్లో వేసుకొని పోస్ట్ చేస్తాను కానీ, అది వేసుకొని బయటికెళ్ళలేను.
హ్మ్. హ్మ్. సో, అదనమాట.
నేను చూసాను చాలా మట్టుకు ఇన్‌స్టాలో ఏదో వేసుకొని ఇలా చూపించుకోవడాలు అన్నీ చూసాను.
<chuckles> హ్మ్.
బట్ అది వాళ్ళకుండాలి.
హ్మ్.
మనమేం చెప్పలేం దాన్ని.
ఓకే. మీరు ఎవరిని ఎక్కువ ఫాలో అవుతుంటారు ఇన్‌స్టాగ్రామ్‌లో?
నాకు నేనే ఫాలో అవుతాను. ఇంకొకరిని ఫాలో అవ్వను.
అంటే టైమున్నప్పుడు, ఖాళీగున్నప్పుడు వీళ్ళు బా చేస్తారు రీల్స్ అని అట్లా ఏముండదా?
ఆ టైమ్ ఉన్నప్పుడు నేను చూసుకుంటాను. నా వ్యూస్ ఎన్ని? ఎంత వరకెళ్ళింది? ఏంటి అని.
<chuckles>
అంతకు మించి ఇంకొకరిది చూడను.
ఓకే. సో, నార్మల్‌గా ఇప్పుడు చాలా మంది లేడీస్ ఫిట్‌నెస్ గురించి మాట్లాడితే ఆహ్, పీసీఓడీ ప్రాబ్లమ్స్ కూడా క్యూ క్యూర్ అవుతాయని విన్నాను.
యెస్. చాలా.
దాని గురించి చెప్పండి మాకు.
దానికైతే మనము బటర్‌ఫ్లై అంటే మనం నార్మల్‌గా ఇప్పుడొస్తుంది కదా! ఇలా కూర్చుండి ఇలా చే అదైతే చాలా యూజ్ అవుతుంది.
ఆ! ఆ! ఓకే.
బటర్‌ఫ్లై అది చేయడము నార్మల్‌గా ఇంట్లో ఉన్నప్పుడు అది చేస్తూ ఉన్నామంటే చాలా ఈజీ అవుతుంది మనకు.
హ్మ్.
అంటే ఆ ప్రాబ్లమ్ అనేది చాలా మటుకు క్యూర్ అయిపోతుంది మనకు.
ఓకే.
అసలు అంతగా ఉండదు.
హ్మ్.
ఇప్పుడు అమ్మాయిలకి ఎవ్వరికైనా అదే ఎక్కువ నడుస్తుంది.
హ్మ్. అవును.
ఇప్పుడు ఈవెన్ దో జిమ్‌లో కూడా నేను అడుగుతాను వాళ్ళకు.
హ్మ్.
ఎనీ హెల్త్ ఇష్యూస్ అంటే వాళ్ళు చెప్తారు ఇదే.
హ్మ్.
పీసీఓడీ, పీసీఓడీ అని.
హ్మ్.
మళ్ళీ అడుగుతాం కూడా ఏమైనా టాబ్లెట్స్ యూజ్ చేస్తున్నారా ఏంటి అని.
<coughs>
జిమ్‌లో కూడా మనకు నార్మల్‌గా వర్కౌట్స్ ఇచ్చేయరు.
ఓకే.
ఫస్ట్ అది చూస్తారు. ఏ హెల్త్ ప్రాబ్లమ్ ఉన్నా కానీ అది కనుక్కోవాలి ఫస్ట్.
ఓకే.
ఇప్పుడు నీ ప్రాబ్లమ్స్, నీ పెయిన్ ప్రాబ్లమ్ ఉంది అంటే మనము నీకి సంబంధించి ఇవ్వకూడదు వాళ్ళకు.
ఓకే.
ఇచ్చామంటే మళ్ళీ అదొక ఎక్స్‌ట్రా హెడేక్ అయిపోతుంది మనకే ట్రైనర్స్‌కి.
హ్మ్.
ఇక్కడ నువ్వు ఇది చెప్పావు అందుకే ఇలా అయ్యింది అని.
హ్మ్.
మళ్ళీ ఫస్టు సెవెన్ డేస్ వరకైతే ట్రైనర్స్ వాళ్ళతో ఉంటారు. సెవెన్ డేస్ అని కాదు. నార్మల్‌గా ఏ జిమ్‌లో అయినా ఉంటారు.
హ్మ్.
బట్ న్యూగా వచ్చే వాళ్ళని కూడా మనం ఇంకా వాళ్ళతోనే ఉండాలి కాబట్టి వాళ్ళని గైడ్ చేస్తా ఉండాలి కదా!
హ్మ్.
సో, చెప్పాలి. ఇది ఇలా ఉంటుంది. మనం అరే! జిమ్‌లో జాయిన్ అయిపోయాను కదా! వెళ్ళగానే అంత వెయిట్ నేనే ఎత్తేస్తాను అన్నట్టు ఉండకూడదు.
ఓకే. మెల్ల మెల్లగా.
ఫస్ట్ మనం స్టార్టింగ్ ఆ! మెల్లమెల్లగా వెయిట్‌ని ఇంక్రీజ్ చేస్తా ఉండాలి.
హ్మ్.
ఈరోజు వన్ కేజీ లిఫ్ట్ చేసామంటే రేపు టూ కేజీస్ అలా.
ఓకే.
కానీ ఒకేసారి చేసేయకూడదు.
హ్మ్.
చేసిన ఫస్ట్ డే అయితే చాలా పెయిన్స్ ఉంటాయి.
అవును. ఇప్పుడు చాలా మందికి బాయ్స్‌కేంటంటే ఎక్కువ హెవీ జిమ్ చేయడం వల్ల హార్ట్ అటాక్ వచ్చిందని వింటుంటాము. గర్ల్స్‌కి అలా ఏమైనా వస్తదా హెవీ వర్కౌట్ చేస్తే?
అలా ఏముండదు.
ఓకే.
వర్కౌట్ చేయడం మనకు మంచిదే.
హ్మ్.
హెవీ వెయిట్ మనం ఎందుకు లిఫ్ట్ చేస్తాము?
హ్మ్.
అది అక్కడ ఆల్రెడీ ట్రైనర్స్ ఉంటారు. ఎవరైనా లేనప్పుడు కొందరు అలా చేసుకొని ఆ ప్రాబ్లమ్స్ ఫేస్ చేస్తా ఉంటారు కానీ అంతగా అయితే ఏముండదు.
ఓకే. సో, అంటే ప్రతి ఒక్కరు జిమ్‌కెళ్ళాల్సిందేనా? ఇంట్లో చేసుకుంటే వర్కౌట్ కూడా సరిపోతదా నార్మల్‌గా?
చాలా మట్టుకు ఇంట్లో కూడా చేసుకోవచ్చు.
ఓకే. టైం కేటాయించరు.
ఇప్పుడు
జిమ్ అయితే ఫీజ్ కడతారు గదా! గబి గబి ఉరుకుతరు.
ఆ! ఫీజ్ కడతారు కాబట్టి ఇంకా వెళ్ళాలి అన్నట్టు వెళ్తారు.
హ్మ్.
అంతేగాని ఇది జిమ్ అయితే ఫీజ్ కోసం వెళ్తారు. ఇంట్లో అయితే టైం ఉంది గదా!
హ్మ్.
చేసుకోవచ్చులే రేపు, ఈవినింగ్ చేసుకోవచ్చు, ఇంకా గంట తర్వాత చేసుకో అట్లా రోజంతా అయిపోతుంది గానీ చేసుకోరు.
హ్మ్. ఓకే. జనరల్‌గా ఆహ్, అంటే జిమ్‌కి వెళ్ళలేని వాళ్ళు అంత స్టామినా లెవెల్స్ ఉండవు కొందరికి చాలా మందికి చేయడానికి.
చాలా మట్టుకి. కొందరికి కాదు చాలా. ఇప్పుడు నా దగ్గరకొస్తున్న వాళ్ళైతే ఇప్పుడు మా జిమ్‌లో అయితే చెప్పాలి అంటే నైంటీ నైన్ పర్సెంట్ ముస్లిమ్సే ఉంటారు.
హ్మ్. హ్మ్.
వాళ్ళు చెప్తారు నేను అరే! ఇంత లావున్నాను వెయిట్ లాస్ అవ్వాలి అని. కానీ వాళ్ళు చేస్తారు. అది ట్రైనర్స్ ఉన్నంత మట్టుకి చేస్తారు.
హ్మ్.
వాళ్ళు వెళ్లారంటే అరే! చేశాను కదా! చేస్తున్నాను కదా! అన్నట్టు ఇక ట్రైనర్స్‌కే.
హ్మ్.
కానీ మేమేంటి ట్రైనర్స్ కాబట్టి ఓకే. ఓకే. చెయ్యి తను ఏదైనా ఇంకా మేము నవ్వుతూనే చెప్పాలి.
హ్మ్.
ఎందుకంటే ఇప్పుడు మేము మేము కూడా అక్కడ జిమ్‌లో ఒకరి కింద పని చేస్తున్నాం కాబట్టి వీళ్ళు మాకు మా గురించి ఫీడ్‌బ్యాక్ ఇస్తారు.
హ్మ్. హ్మ్.
సో, ఇప్పుడు మేము వాళ్ళతో నెగెటివ్‌గా మాట్లాడామంటే మాద మాదక్కడ నెగెటివ్‌గెళ్తుంది.
హ్మ్.
అలా ఇది ఉంటుంది కానీ జిమ్ అయితే చాలా బెనిఫిట్ మన గర్ల్స్‌కి.
ఓకే. నార్మల్‌గా పార్కు ఇలా ఎళ్తుంటారు గదా! మార్నింగ్ వర్కౌట్ అదంతా.
ఆ!
ఆ!
వెళ్ళొచ్చు అది కూడా. ఇప్పుడు మనం వాకింగ్ అనేది కూడా చేసుకోవచ్చు. నార్మల్‌గా జిమ్‌కి వెళ్ళడం కాకుండా ఇంట్లో ఉండి మనము వాకింగ్ అండ్ ఇప్పుడు పీసీఓడీ ప్రాబ్లమ్ ఉన్నవాళ్ళు ఈ బటర్‌ఫ్లై లాంటివి, మళ్ళీ వేరే ఏ హెల్త్ ఇష్యూ ఉన్నా కానీ ఇప్పుడు గర్ల్స్ అయితే ఆల్మోస్ట్ వెయిట్ లాస్ అవ్వడమే చేస్తున్నారిప్పుడు.
హ్మ్. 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 అవును.
చాలా వెయిట్ లాస్.
అందరు బ్యూటీ మీద కాన్సంట్రేషన్ చేస్తుర్రు. హెల్త్ మీదేమో గాని.
ఆ! వెయిట్ లాస్ అవ్వాలి, వెయిట్ లాస్ అవ్వాలి అని. ఇప్పుడు వెయిట్ లాస్ అవ్వాలి, బ్యూటీగా ఉండాలంటే ఫస్ట్ మెయిన్ వాటర్ తాగాలి.
ఓకే.
ఫస్ట్ వాటరే.
అన్నిటికి సొల్యూషన్ వాటరే అంటారు. ఓకే.
వాటర్ తాగాలి. మళ్ళీ మనం వర్కౌట్ చేస్తా ఉంటే వర్కౌట్ అని కాదు. ఇంట్లో ఉన్న ఏసీ, ఏ ఆఫీస్‌కెళ్ళినా ఏసీ అంటే మనం ఇంకా ఇంకా లావైతాం గానీ వెయిట్ లాస్ అయితే అవ్వము.
ఓకే. మీరిచ్చే
స్వెట్ అనేది రావాలి కంపల్సరీ.
హ్మ్.
స్వెట్ అనేది వస్తేనే మన వెయిట్ లాస్, మన బాడీ అనేది స్టిఫ్‌గా ఉంటుంది. స్ట్రెంత్ అనేది చాలా ఇంక్రీజ్ అవుతుంది మనకు.
హ్మ్.